హాయ్ అండి అందరికీ, welcome to Yash Amma channel.
ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒకసారి వీడియోస్ చెక్ చేసి వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు వీడియోలో మనం సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేసుకుంటామో చూద్దాము. ఈ పాయసం అయితే నాకు చాలా ఇష్టము, కానీ నాకు
తినడం అయితే ఇష్టం, కానీ చేయడం అయితే రాదు. కాబట్టి మొన్న పీర్ల పండక్కి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ 5 డేస్ ఉన్నాం కాబట్టి ఒకరోజు మా అత్తయ్య నా కోసమని ఈ పాయసం చేశారు. చేయడం ఎలాగో చూసి నేర్చుకుందామని చెప్పి ఇంకా అక్కడ నిల్చో.
ఈ పాయసం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. స్టవ్ మీద మనం ఏ గిన్నె అయితే పెడతామో అందులోనే ఇదంతా కూడా అయిపోతుంది. మనం పక్కన అవి ఇవి వేయించాలి, రోస్ట్ చేయాలి, ఇలా పని ఏమి ఉండదన్నమాట. ఈ స్వీట్కి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సేమియా, సగ్గుబియ్యం, చక్కెర ఈ మూడు ఉంటే చాలండి. మిగిలిన
దీనికోసం ముందుగా వాటర్ తీసుకొని ఆ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా మరుగుతున్న వాటర్లోకి సగ్గుబియ్యం వేసుకోవాలి. మనము క్వాంటిటీస్ అయితే కరెక్ట్గా కొలతలతో అయితే చెప్పట్లేదండి నేను, ఎందుకంటే నార్మల్గా వేసేసామన్నమాట. మనం నార్మల్గా ఏ పాయసానికైనా ఒక కప్పుకి 3 కప్స్ తీసుకుంటాము వాటర్, అలా పాలైనా ఏదైనా. అలాగే ఇక్కడ 5 to 6 cups తీసుకుంటాము, ఎందుకంటే ఇక్కడ క్వాంటిటీ అనేది వాటర్ ఎక్కువ ఉండాలన్నమాట మామూలుగా తీసుకునే అన్ని పాయసం కంటే కూడా. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పటికి బాగా నీళ్ళగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం టైం గడిచే కొద్దీ బాగా గట్టిపడుతుంది. సో మనం ఇలా బాగా మరుగుతున్న వాటర్లోకి సగ్గుబియ్యం వేసి ఒక 15 నిమిషాలు బాగా ఉడకబెట్టాలి. అలా ఉడికిన వాటిల్లోకి ఇలైచి పౌడరు, అలాగే కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మేము ఇక్కడ పచ్చివి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వేసుకున్నాము. అలా లేకపోయినట్లయితే ఎండు కొబ్బరి అయినా తురిమి వేసుకోవచ్చు. వాటితో పాటు సేమియాలు అన్నీ కలిపి షుగర్ అన్నీ ఒకేసారి వేసేయాలన్నమాట. అన్నీ వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మనం బాగా మరగనిచ్చాక ఇంకా ఇలా వాటరీగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే మనకి ఈ పాయసం అనేది కరెక్ట్గా రెడీ అయినట్టు. యాక్చువల్లీ దీన్ని మనము ఈ పాయసంని అయితే మనం ఎక్కువగా స్పూన్తో తినడం కంటే గ్లాస్లో అలా తీసుకొని తాగడానికి ఇష్టపడతామన్నమాట.
ఈ పాయసం చేసుకోవడం చాలా ఈజీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.